నమస్తే అందరికీ, welcome to our channel. ముందుగా అందరికీ బిలేటెడ్ హ్యాపీ కార్తీక పౌర్ణమి. ఇది కార్తీక పౌర్ణమి రోజు తీసిన vlog అనమాట. ఇప్పటికి కుదిరింది ఎడిట్ చేసి పోస్ట్ చేయడము. మేము ముందు రోజే మార్కెట్ నుండి ఉసిరి మొక్క తీసుకొచ్చుకుని ఉండే అనమాట. అది ఇంకా తులసమ్మతో పాటే పెట్టి పూజ చేసినుండే. మా అత్త అయితే ఎర్లీ మార్నింగే లేచి దీపాలు కూడా పెట్టేసింది అనమాట. నేను కొంచెం లేట్ లేచినుండే, అప్పటికి లేట్ అయిపోయింది కదా, ఈవినింగ్ గుడిలో పెడదామనేసి అనుకున్నా. అందుకని నేనైతే మార్నింగ్ ఏం పూజ చేయలేదన్నమాట. అండ్ గుడికి వెళ్ళడానికి మా అత్త అన్ని ప్రిపరేషన్ చేసుకుంటుందన్నమాట. ఇట్లా ఒత్తుల్ని ఆయిల్లో కొంతసేపు నానబెట్టేస్తే మంచిగా నానేసి మనం దీపం పెట్టినప్పుడు మంచిగా వెలుగుతాయంట. అట్లా అని చెప్పేసి ఒత్తులన్నీ నూనెలో నానబెడుతుందన్నమాట. అండ్ వెదర్ కూడా మంచిగా ఉంది. మా అత్త చూడండి ఎంత మంచిగా ముగ్గులేసిందో బయట. మా అత్త గురించి వచ్చిన కమెంట్స్లో ఒక కమెంట్ అయితే చాలాసార్లు వచ్చిందనమాట, మీ అత్త ఏం పని చేయదా అని చెప్పి. ఎందుకు చేయదండి, చాలా అంటే చాలా పనులు చేస్తుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను లేవకపోయినా తను పొద్దున్నే లేచి ఇల్లు ఊడ్చి తూడ్చి, వాకిలంతా ఊడ్చి ముగ్గులు పెట్టేసి పూజ చేసుకొని వంట అన్నీ తనే చేస్తుందండి. మ్యాక్సిమం పనులు అయితే తను చేస్తుంది. ఇంకా నేను ఈవినింగ్ పూట వంట చేస్తా, రాత్రి పూట నేను గిన్నెలు తోమేస్తా అనమాట. పాపం ఈ మధ్య మా అత్త జాబ్ గురించి వెతుకుతుంది కదా, పాపం బయట తిరగడమే సరిపోయింది, అందుకే ఇంట్లో సరిగ్గా ఉండట్లేదన్నమాట. ఇంకా తను బయటికి వెళ్ళినప్పుడు నేను ఏమైనా పనులుంటే నేను చేస్తా. రితిష వచ్చినా కానీ తనని చూసుకుంటా అనమాట. రితిష కూడా ఏం సతాయించది, స్కూల్ నుంచి వస్తుంది, ట్యూషన్కి వెళ్ళిపోతుంది, ట్యూషన్ నుంచి వచ్చి జరసేపు ఫోన్ అన్నా టీవీ అన్నా చూసుకుంటుంది అనమాట. ఇంకా మా అత్త పొద్దున్నే వంట చేసేసింది, అన్నం ప్లస్ పప్పు చారు చేసేసింది అనమాట. ఒక దిక్కు అయితే మా అత్త గిన్నెలు తోమేస్తుంది. ఇదే రోజు మాకు వాటర్ వచ్చినుండే అనమాట. వాటర్ వస్తే మాకు పని ఉంటుంది బాగానే, వాటర్ పట్టాలి, ఇంకా బట్టలు వాషింగ్కి వేయాలి. మేమేమంటే ఆల్టర్నేట్ డేస్ వాషింగ్కి వేస్తామన్నమాట, రోజు వెయ్యము. ఒక రోజు అయితే ఫుల్గా పని ఉంటుంది మా ఇంట్లో, ఇంకో రోజు అసలు పని ఉండదు. నల్లొచ్చిన రోజే బట్టలు వేయాలి, అవి ఆరేయాలి, అట్లా పని ఉంటుంది అనమాట. ఇది కొత్తగా వాటర్ అలారం పెట్టించుకున్నాం. పైన ట్యాంక్ ఫుల్ అయితే మనకి అలారం సౌండ్ వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి వాష్ ఏరియా, మా ఫ్లోర్ మొత్తం ఎట్లా ఖరాబ్ అయిపోయింది. ఇది ఊడ్చి వాష్ చేసిన అనమాట నేను ఈ ఫ్లోర్, అయినా కానీ ఆ ఫ్లోర్ కండిషన్ అట్లుంది చూడండి. ఇక్కడ వెనక కన్స్ట్రక్షన్ అయినుండే కదా, సిమెంట్ మొత్తం పడింది. ఆ సిమెంట్ అట్లా పడ్డదని చెప్పినందుకు వాళ్ళు ఏదో యాసిడ్ లాంటిదో సంథింగ్ ఏదో కెమికల్ తీసుకొచ్చి పోసిండ్రు అనమాట. అది వేసి కొద్దిసేపు అయినాక వాష్ చేయాలి అని అన్నారు. అది వేసి వెళ్ళిపోయినరు వాళ్ళు. వాష్ చేసినా కానీ ఆ స్టెయిన్స్ అనేవి అస్సలకే పోవట్లేవు అనమాట. చాలా అంటే చాలా దారుణంగా అయిపోయింది వెనక మొత్తము. బాధేస్తుంది కదా ఎంతైనా సొంతం ఇల్లు అట్లా ఖరాబ్ అయిపోతుంది. మొత్తం సిమెంట్ సిమెంట్ ఉంది వెనక. ఇక్కడైతే మా తమ్ముడేమో చేసుకుంటూ ల్యాప్టాప్లో, నేను చూడంగానే బంద్ చేసేస్తుండు. ఇక్కడ చూడండి మా అత్త ఆల్రెడీ గిన్నెలు తోమింది. పొద్దు నుంచి పని చేస్తున్నావు కదా, రెస్ట్ తీసుకో, నేను చేసుకుంటాలే, నీళ్ళు పడతా అని చెప్పిన. అక్కడ పోయి బట్టల మిషన్ ఆన్ చేసి వచ్చేసరికి ఇక్కడ వాటర్ పట్టేస్తుంది ఈమె. ఈమె ఏమంటే పని ఏకదాటిగా చేస్తూ ఉంటుంది, చేస్తూ ఉంటుంది. ఒక్కరే అంత పని చేయొద్దు, టైర్డ్ అయిపోతే ఇద్దరం కలిసి షేర్ చేసుకొని చేద్దామని నేను అంటా. కానీ ఈమె వినకుండా మొత్తం పని ఈమెనే చేస్తుంది అనమాట. మా అక్క వస్తే కూడా అంతే, నన్ను కూర్చోబెట్టి ఆమె పని మొత్తం చేస్తుంది.
అస్సలు ఒక్క పని అంటే ఒక్క పని చేయనీయదు. అయితే మార్నింగ్ నేను పడుకొని ఉండే కదా, మా అత్త దీపాలు పెట్టింది పైన. సో నేను పడుకొని ఉన్న డిస్టర్బ్ చేయడం ఎందుకని నా ఫోన్ తీసుకెళ్ళి వీడియో తీసిందంట. స్టార్టింగ్లో యాడ్ చేసిన వీడియో క్లిప్ తను తీసింది అనమాట. నన్ను డిస్టర్బ్ చెయ్యొద్దని చెప్పి ఫోన్ తీసుకెళ్ళి వీడియో తీసిందనమాట. నువ్వు పెట్టుకుంటావు కదా vlog అందుకని తీసిన అనేసి చెప్పింది. సో ఇంకా తను అది తీసినందుకు నేను ఈ వీడియో కంటిన్యూ చేసిన అనమాట. అదర్వైజ్ నాకు నిజంగా ఆ రోజు వీడియో తీయాలని కూడా అనిపించలేదు. కొంచెం హెడేక్ ఉండే అనమాట. మస్తు టెన్షన్స్ ఇంట్లో అయితే చాలా చాలా టెన్షన్స్ నడుస్తుంది. అది ఈ టైం ఎట్లుందంటే కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉందన్నమాట, కొన్ని problems. సో అందుకని ఏ వీడియోస్ సరిగ్గా నేను తీయట్లేదన్నమాట. ఇది కూడా ఇంకా మా అత్త తీసినందుకు ఇంకా ఆ రోజు వీడియో తీయడం కంటిన్యూ చేసిన అనమాట. అట్లనే నేను కొన్ని డ్రెస్సెస్ కొనుక్కుని ఉంటే కదా, అవన్నీ వీడియో తీసిన అనమాట. ఈ వీడియో తీసినా కానీ ఎడిట్ చేయలేదు చూడండి. కార్తీక పౌర్ణమి అయిపోయి ఎన్ని రోజులు కావస్తుంది, ఎడిట్ చేయలేదు, అట్లనే ఉంది. ఇప్పుడు రేపు పోస్ట్ చేద్దామని చెప్పేసి ఇంకా కూర్చొని ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్న. టైము 11:15 అవుతుందన్నమాట. ఇప్పుడు 11th November 11:15 అవుతుంది. అందరూ పడుకున్నారని చెప్పేసి ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడం స్టార్ట్ చేసిన అనమాట. ఏమంటే పొద్దున పూట చాలా డిస్టర్బెన్స్ వస్తుందండి. పొద్దున పూట అసలు వాయిస్ ఓవర్ ఇవ్వలేం మా ఇంట్లో, ఇంకా రాత్రి పూటనే కుదురుతుంది అనమాట. అండ్ ఇక్కడైతే నేను కొనుక్కున్న ఈ 2 డ్రెస్సెస్ అనమాట, అవి చూపిస్తున్నా మీకు. ఆల్రెడీ నేను ఇది షార్ట్లో పోస్ట్ చేసిన. నేనేమంటే రీసెంట్గా ఈ 2 డ్రెస్సెస్ పర్చేస్ చేసిన, దిల్సుఖ్ నగర్లో తీసుకున్నా అనమాట. ఇది లింక్ అడిగినరు కొంతమంది, లింక్ లేవండి, ఇది ఆఫ్లైన్లో తీసుకున్న బట్టలు ఇవి రెండు. ఇదేమో 790 రూపీస్కి పడింది. ఇది ఫ్రాక్ మోడల్లో ఉంది, నెక్ దగ్గరనేమో ఇట్లా వర్క్ ఇచ్చిండ్రు అనమాట. యాక్చువల్లీ నేను ఫస్ట్ వేరే డ్రెస్ తెచ్చుకున్నాను అనమాట, అది కూడా 3 పీస్ సెట్టే. ఇంటికి వచ్చిన తర్వాత అస్సలు మంచిగా అనిపించలేదు, అది మొత్తం ప్లెయిన్ లాగా అనిపించింది. మళ్ళీ పోయి వెంటనే వాపస్ ఇచ్చేసిన, ఇచ్చేసి ఇది తీసుకొచ్చుకున్నా అనమాట, ఎల్లో కలర్ది. అండ్ ఈ ఆరెంజ్ కలర్దేమో 990 రూపీస్. ఓన్లీ నెక్ దగ్గర ఇట్లా వర్క్ ఉందన్నమాట. 3 పీస్ సెట్. ఈ ఫ్యాబ్రిక్ మంచిగా ఉందని చెప్పి తీసుకున్నా. అండ్ ఈ కలర్ కూడా నా దగ్గర లేదనమాట, సో అందుకే తీసుకున్నా. కాకపోతే ఈ చున్నీ వచ్చేసి ఏమంటే పొడవు మంచిగానే ఉంది కానీ విడ్త్ చూడండి తక్కువగా ఉంది. అంటే జర చిన్నగా అనిపించింది అనమాట నాకు ఓని. కానీ 990కి ఈ డ్రెస్ నాకు వర్తీ అనిపించింది అనమాట. ఎందుకంటే సేమ్ ఇట్లాంటి 3 పీస్ సెట్స్ అక్కడున్న వేరే షాప్స్లలో 1500, 1800, 1300 అట్లా ఉన్నాయన్నమాట. అదర్ షాప్స్తో కంపేర్ చేస్తే ఈ షాప్లో మంచిగానే ఉంది కదా, 1000 రూపాయలు అంటే వర్తీ అనిపించింది. ఎందుకంటే డ్రెస్ లోపల లైనింగ్ కూడా ఇచ్చిండ్రనమాట. నాకు జర డీసెంట్గా అనిపించింది అనమాట చూడంగానే, సో అందుకే తీసేసుకున్నా. అండ్ ఇక్కడ మా రితిష అయితే బుద్ధిగా కూర్చొని హోంవర్క్స్ చేసుకుంటుందన్నమాట. ఈమె హోంవర్క్ చేయడం ఎక్కువ, ముచ్చట్లు పెట్టడం ఎక్కువ. అక్క అక్క నన్ను చూపి నన్ను చూపి అంటుందన్నమాట. అందుకే వచ్చి సడన్గా ఆమెను వీడియో తీసిన. ఇక్కడ ఈ 2 డ్రెస్సెస్ అయితే మా అత్త చేత ఆల్ట్రేషన్ చేయించుకుంటున్నా అనమాట. ఒకదానికైతే హ్యాండ్స్ వేయాలి, సాయంత్రం వేసుకుందాం అనుకుంటున్నా, గుడికి పోతాం కదా, సో ఈ డ్రెస్ వేసుకుందాం అనుకుంటున్నా అనమాట. ఈ డ్రెస్కి అయితే హ్యాండ్స్ వేయాలి.
స్లీవ్‌లెస్ ఇచ్చిండ్రు. సో హ్యాండ్స్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, మా రితిష స్కేల్ని ఫింగర్కి పెట్టుకొని తిప్పుతా ఉంది. ఏమో చక్రం అంట, నేను ఎట్లా తిప్పుతున్న వీడియో తీసుదా అనేసి పిలుస్తుంది అనమాట. అండ్ ఇందులో హ్యాండ్స్ ఇచ్చిండ్రు కదా, ఇవి ఎక్కువ తక్కువ ఇచ్చిండ్రు అనమాట. క్లాత్ సాలలేదు, మళ్ళీ మా అత్త అడ్జస్ట్ చేసి కుట్టిందనమాట. ఈ మధ్య అయితే మాకు వాటర్ సఫిషియెంట్గా మంచిగా సరిపోతున్నాయి అనమాట. ఒకప్పుడైతే ట్యాంక్ ఫిల్ అయ్యేదే కాదు, ఇప్పుడు మాత్రం మస్తు వాటర్ వస్తున్నాయి. మళ్ళీ ఎండాకాలం ఏమంటే తక్కువ వస్తాయి. ఇంకా మా అత్త అయితే నా డ్రెస్ చేస్తుంది, రిపేర్ చేస్తుంది మా అత్త అయితే నా డ్రెస్ని. ఇక్కడ చూడండి, మా రితిష వీడియో తీయమన్నది మళ్ళీ, ఎందుకంటే ఆమెకు బన్ కట్టుకోవడం వచ్చేసిందంట. నేను చూడు ఎంత మంచిగా కట్టుకుంటున్నా, నన్ను వీడియో తీయొచ్చు కదా అనేసి అంటుందన్నమాట. అండ్ ఇక్కడైతే బట్టలు అయినాయి, పోయి ఆరేసి రావాలి. అయితే మా అత్త ఏమంటే మెజర్మెంట్ ఇట్లా తీసుకుంటుంది అనమాట. పాతది ఏదైనా పర్ఫెక్ట్గా వచ్చే డ్రెస్ ఉంటుంది కదా, అది వేసేసి మార్కింగ్ చేసుకొని కుట్లు వేసేస్తుంది అనమాట. అండ్ ఇక్కడైతే డ్రెస్ ఆల్ట్రేషన్ అయిపోయింది. గుడికి పోనీకే తయారవుతున్నా అనమాట. Get ready with me. మేము కర్మన్ ఘాట్ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం అనమాట. చాలా బాగుంటుంది ఆ temple and one of the famous temple అనమాట. మా తమ్మునికి బీటెక్లో సీట్ వచ్చిన తర్వాత కూడా ఫస్ట్ అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చినాము నేను మా తమ్ముడు. అండ్ ఇన్ని మంత్స్ తర్వాత మళ్ళీ ఆ గుడికి వెళ్ళినాము. మా రితిష చూడండి, నా అవుట్ఫిట్ మ్యాచ్ అయ్యేటట్టు ఆమె కూడా ఆ ఫ్రాక్ వేసుకొని వచ్చింది. మా రితిషాకి ఆ డ్రెస్ యాక్చువల్లీ చిన్న అవుతుంది అనమాట. అది ఒక 2 ఇయర్స్ క్రితం కొన్న డ్రెస్, దాని మీదకి చున్నీ కూడా వస్తుంది. అప్పుడు ఊరికే చున్నీ వేసుకొని హిప్ బెల్ట్ పెట్టుకుంటుండే అనమాట, మంచిగా ఉంటుండే. అయితే ఇప్పుడు నా డ్రెస్కి కరెక్ట్గా మ్యాచ్ అవుతుందని చెప్పి మళ్ళీ అదే డ్రెస్ వేసుకొచ్చుకుంటుంది. అండ్ ఇక్కడైతే నేను ఫస్ట్ మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటున్నా. అమ్మో ఈ వింటర్ ఏమో కానీ ఈ మాయిశ్చరైజర్ స్కిప్ చేస్తే మాత్రం మొహం దారుణంగా పగులుతుందనమాట. మా ఇంట్లో ఇంకా ఎక్స్ట్రాగా చలి అనిపిస్తుంది నాకు. ఎందుకు అట్లా అనిపిస్తుందో తెలీదు. విండోస్ డోర్స్ అన్నీ పెట్టుకున్నా కానీ చాలా అంటే చాలా చల్లగా ఉంటుంది అనమాట. అండ్ ఎండాకాలంలో ఫుల్గా వేడిగా ఉంటుంది, ఏ సీజన్కి తగ్గట్టు అట్లా ఉంటుంది అనమాట. అండ్ మాయిశ్చరైజర్ పెట్టుకున్నాక వీకో టర్మరిక్ పెట్టుకుంటున్నాను అనమాట. నాకేమంటే ఫేర్ అండ్ లవ్లీ కంటే వీకో టర్మరిక్ మంచిగా అనిపిస్తుంది. ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకుంటే ఈ మధ్యలో ఫేర్ అండ్ లవ్లీ అండ్ Pond's ఏది పెట్టుకున్నా కానీ వైట్గా ఇట్లా కనిపించేస్తుంది అనమాట. వీకో టర్మరిక్ అయితే నా స్కిన్లకు మంచిగా బ్లెండ్ అవుతుంది. సో అందుకని వీకో టర్మరిక్ పెట్టుకున్నా. Then powder వేసేసుకుంటున్నా అనమాట. ఆల్రెడీ నేను get ready with me video షార్ట్స్లో post చేసిన. చూసిన వాళ్ళకి బోర్ అనిపిస్తుందేమో, బోర్ అనిపిస్తే ఇది స్కిప్ చేసి ముందుది చూడండి. నాకు లిప్స్టిక్ పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము. చిన్నగా ఉన్నప్పుడు లిప్స్టిక్ పెట్టుకుంటే మాత్రం మా డాడీ ఫుల్గా తిడుతుండే అనమాట. మా డాడీకి లిప్స్టిక్, నెయిల్ పాలిష్, మెహందీ పెట్టుకోవడము అండ్ హెయిర్ లీవ్ చేసుకోవడం అంటే పరమ చిరాకు. అట్లా చేసుకుంటే మాత్రం ఆ రోజు మాకు పెద్ద క్లాసే ఉంటుండే అనమాట. మా అక్క అయితే అవన్నీ ఏం పెట్టుకోకపోతుండే కానీ నేనే ఎప్పుడైనా లిప్స్టిక్ పెట్టుకుంటుండే. మా డాడీ చేతిలో ఫుల్గా తిట్లు తింటుండే అనమాట. ఇక్కడైతే నేను గుడికి వెళ్ళడానికి మళ్ళీ ఏమేమి కావాలో చూసుకుంటున్నాను అనమాట. ఒకసారి మా అత్త ఆల్రెడీ అన్నీ పెట్టేసిన అన్నది, ఒకసారి చూడమన్నది అనమాట. సో అందుకని ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటున్నా.
టెంకాయ, ఉసిరికాయలు అన్నీ ఇక్కడ నుంచే తీసుకొని పోతున్నామండి. ఎందుకంటే గుళ్ళ దగ్గర కొంచెం ఎక్స్ట్రా రేట్ అమ్ముతున్నట్టు నాకు అనిపిస్తుంది. అండ్ మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. మనం షాప్లో కొనుక్కొని పోతే 50 రూపాయలకు వచ్చేటివి గుడి దగ్గర అయితే 100 రూపాయలకు అమ్ముతారు. ఏదో వాళ్ళ గురించి నెగిటివ్గా అని చెప్తలేను, వాళ్ళకు కూడా ఉంటాయి కదా ఎక్స్పెన్సెస్, అన్నీ చూసుకొని అమ్ముతారు. బట్ మనం ఇంటి దగ్గరికి తీసుకుపోతే ఏమంటే మనకు మనీ సేవ్ అవుతాయి, అక్కడ కొంటే మాత్రం ఎక్కువ అవుతాయి. సో అందుకే మేము ఏ టెంపుల్కి పోయినా ఇంటి దగ్గర నుంచే టెంకాయ కావాల్సినవన్నీ తీసుకొని పోతాం అనమాట. అయితే మా అత్త ఏమన్నదంటే గుడిలో కూడా పెట్టు దీపాలు, కానీ ఇంట్లో కూడా పెట్టు, పైన తులసి చెట్టు దగ్గర పెట్టు అనేసి అన్నదనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ పైన ఇంట్లో పెట్టేసిన తర్వాత గుడికి వెళ్దాం అనుకున్నాము. అందుకని ఫస్ట్ అయితే మీదికి వచ్చిన ఇక్కడ పెడుతున్నా అనమాట దీపాలు. నేను, మణికంఠ, రితిష ముగ్గురం పెడతాము. ఎందుకంటే మణికంఠ, రితిష కూడా పెట్టలేరు పొద్దుగాల. మేమైతే ఇంట్లో అందరం పెడతాం అనమాట. మా నాయనమ్మ ఉన్నప్పుడు మా నాయనమ్మ చేత కూడా పెట్టిస్తుండే అనమాట. అంటే 365 ఒత్తులు అందరు పెడితే మంచిది అనేసి అంటారు. మనం ప్రతిరోజు దేవుడికి దీపం పెట్టిన దాంతో సమానం అనేసి అంటారు కదా, 365 ఒత్తులు వెలిగిస్తే. సో అందుకని ఇంటిల్లి పాది మేము అందరం వెలిగిస్తామన్నమాట. యాక్చువల్లీ పూజ చేసేటప్పుడు హెయిర్ ఇట్లా లీవ్ చేసుకోవద్దు అని అంటారు. నేను తయారయ్యేటప్పుడు ఇట్లా వేసుకున్నా కదా, తర్వాత క్లిప్ పెట్టుకుందాం అనుకున్నా, మర్చిపోయినా. అట్లనే పైనకి వచ్చి దీపం వెలిగించేస్తున్నా. మొన్న షార్ట్ పోస్ట్ చేసినప్పుడు కూడా అన్నారనమాట, గుడికి వెళ్ళినప్పుడు అట్లా హెయిర్ లీవ్ చేసుకోవద్దు అక్క అని చెప్పేసి. నేను అట్లా వేసేసుకున్నా అనమాట. క్లిప్ అన్నా ఏదైనా పెట్టుకుందాం, రబ్బర్ బ్యాండ్ అన్నా వేసుకుందాం అనుకున్నా, ఇంకా మర్చిపోయినా అనమాట. అందుకనే ఇట్లా ఉంది. లాస్ట్ టైం కూడా నారికెళ్ళ దీపం పెట్టేటప్పుడు నా హెయిర్ వెట్టుకున్నా కానీ నేను జుట్టు అల్లుకున్నా. అయితే చాలామంది అడిగిండ్రనమాట, మీ వీడియోస్లో మీరు ఎక్కువ కనిపించరు, మీ అక్క మీ తమ్ముడు ఎక్కువ కనిపిస్తారని చెప్పి. మా తమ్ముడు వీడియో తీయమంటే తీయడనమాట. మా అక్క తీస్తుంది కానీ షార్ట్లో తీయమంటే లాంగ్ తీస్తుంది, లాంగ్లో తీయమంటే షార్ట్ తీస్తుంది అనమాట. అందుకని చెప్పి మ్యాక్స్ నేనే వీడియో తీస్తా కాబట్టి నేను కనిపించా అనమాట. ఇప్పుడు మా తమ్ముడిని మీదికి తెచ్చుకున్నా, మీదికి పోదాం దారా వీడియో తీసు తీసు అంటే కింద నుంచే వీడియో తీసిండు అనమాట. పైనకి వచ్చేంత వరకు తీసిండు, వచ్చినాక కూడా తీసిండు. అండ్ ఇక్కడ మా రితిష అత్త దీపాలు వెలిగించేటప్పుడైతే నేను వీడియో తీసిన అనమాట. అండ్ ఇక్కడ తులసమ్మకైతే ఈసారి ఆ శారీ పెట్టినాం అనమాట. ఎవ్రీ టైం తులసమ్మ ముంగట ఏదో ఒక శారీ పెట్టి తర్వాత మేమే కట్టుకుంటాం అనమాట. అండ్ ఇక్కడైతే ఇట్లా పూజ ఫినిష్ అయింది, ఇంకా టెంపుల్కి వెళ్ళాలి. మా రితిష మా అత్త అయితే నాకు ఫుల్ సపోర్ట్ చేస్తారనమాట యూట్యూబ్ విషయంలో. వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ అనమాట, వాళ్ళకి ఇష్టము నేను అట్లా వీడియోస్ తీసి పెడుతుంటే వాళ్ళు నాకు మస్తు సపోర్ట్ చేస్తారు, హెల్ప్ చేస్తారు. మా రితిష వీడియో తీస్తుంది కానీ మా తమ్మునికి ఏమవుతుందో ఏమో, వీడియో తీస్తూ రారా అంటే బతిలాడిపించుకుంటాడు అనమాట ఊకే. టెంపుల్కి పోయొచ్చే వరకు ఎంత టైం అవుతుందో ఏమో అని చెప్పేసి మా అత్త అయితే ముందే దీపాలు పెట్టేసింది అనమాట ఇక్కడ డోర్స్ దగ్గర.
నేను గుడికి వెళ్ళి వచ్చినాక పెట్టుకుందాంలే అనేసి అన్నా. బట్ గుడికి పోయి వచ్చే వరకు ఎంత టైం అవుతుందో తెలియదు కదా, సో అందుకని ఇప్పుడే పెట్టేసింది. మా అక్క కూడా ఉంటే బాగుండేది అనిపించింది. అక్క మోని పాప కూడా ఉంటే అందరం కలిసి టెంపుల్కి పోతుండే కదా అనిపించింది. బట్ కార్తీక పౌర్ణమి అయితే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరనే సెలబ్రేట్ చేసుకుంది. మా అక్కకి కార్తీక పౌర్ణమి అంటే చాలా చాలా స్పెషల్ అనమాట. తను త్రూ అవుట్ the month కార్తీక పౌర్ణమి మొత్తం ఫాస్టింగ్ చేసేటప్పుడు, ఇప్పుడు చేయట్లేదు ఎందుకంటే ఫీడింగ్ మదర్ కదా, ఈ ఇయర్ అయితే చేయలేదు అండ్ లాస్ట్ ఇయర్ కూడా చేయలేదు. అంతకుముందుకైతే తను పెళ్ళైనప్పటి నుంచి కార్తీక పౌర్ణమి మొత్తము ఫాస్టింగ్ చేస్తుండే అనమాట. అండ్ టెంపుల్కి అయితే వచ్చేసిన. అసలు ఎంతమంది ఉండేనో టెంపుల్లో, చాలా రష్ ఉండే అనమాట. బయట అయితే వెహికల్స్తో నిండిపోయింది 1 కిలోమీటర్ అంత వరకు. చాలా మంది వస్తారనమాట టెంపుల్కి. అండ్ ఈ టెంపుల్లో మెయిన్ అట్రాక్షన్ ఈ కోనేరు అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ కోనేరు దగ్గర మెట్లు ఉంటాయి కదా, మెట్ల పైన పెడతారు దీపాలు. అండ్ అట్లాగే కోనేరులో కూడా దీపాలు వదులుతారనమాట. మేమైతే ఇక్కడ ప్లేస్ దొరికింది మాకు, సో ఇక్కడ పెడదామని చెప్పేసి నేను మా అత్త ఇదంతా అరేంజ్ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా వేరే వాళ్ళు వచ్చినుండే, అందుకని ఇక్కడ బ్లర్ చేసిన అనమాట. మేము ఇంటి దగ్గర నుంచి వాటర్ కూడా తీసుకొచ్చి ఉండే అనమాట. వాటర్తో కొంచెం క్లీన్ చేసేసి ఇంకా పసుపు వేసి ముగ్గు గిట్ట పెట్టేసి దీపాలు పెట్టాలి. ప్రతి ఒక్క మెట్టు మీద స్పేస్ లేకుండా ఉందన్నమాట. అందరు దీపాలు పెడతా ఉన్నారు. ఎంత వేడిగా ఉండే అంటే ఎన్విరాన్మెంట్ చాలా అంటే చాలా వేడిగా ఉండే. అండ్ నేను వాయిస్ మొత్తము తీసేసి వాయిస్ ఓవర్ చెప్తున్నా కదా, ఒకటే అనౌన్స్ చేస్తున్నారనమాట. వెనక మంట వస్తుంది, అక్కడికి కొనాకు పోకండి, కింద పడతారు అని చెప్పి మైక్లో ఒకటే చెప్తా ఉన్నారనమాట. అండ్ అయితే నాకు కూడా చాలా భయం వేసింది. అతను మైక్లో అనౌన్స్ చేస్తుండనమాట, చీర కాలిపోతుంది కాలిపోతుంది అని ఒక లేడీకి. చాలా భయం వేసింది, అరే చీర అంటుకోవడం ఏంది అని చెప్పేసి. చాలా కేర్ఫుల్గా ఉండాలి ఇక్కడ, ఎందుకంటే మెట్టు మెట్టుకి పెడుతున్నారు కదా దీపాలు, ఎక్కడ ఏం జరుగుతుందో తెలియట్లేదు అనమాట ఆ క్రౌడ్లో. చాలా కేర్ఫుల్గా ఉండాలి. అండ్ చిన్నపిల్లల్ని తీసుకుపోతే మాత్రం ఇట్లాంటి ప్లేస్లలో చాలా అంటే చాలా కేర్ఫుల్ ఉండాలి. ఇక్కడైతే ఉసిరికాయ దీపాలు అండ్ మళ్ళీ 365 ఒత్తులు కూడా పెడుతున్నాం అనమాట. మా తమ్ముడు తీసిండు ఈ వీడియో మొత్తము. అసలు ఎన్నిసార్లు మా తమ్ముని వార్న్ చేసిండ్రో, ఏ వైట్ షర్ట్ అబ్బాయి ఏమన్నా వీడియో తీస్తున్నావా, ఏమన్నా ఫోటోలు తీస్తున్నావా, అక్కడ పోకు ఇక్కడ పోకు అని చెప్పి మా తమ్మునికి మస్తు సార్లు మైక్లో వార్న్ చేసిండ్రు అనమాట. జనరల్లీ మా తమ్ముడు ఇంత కోఆపరేట్ చెయ్యడు, కానీ ఆడు ఎందుకో వీడియో అయితే మంచిగానే తీసిండు అనమాట. యూజువల్లీ ఇరిటేట్ అయిపోతాడు, కానీ అన్నిసార్లు తనని మైక్లో వార్న్ చేసినా కానీ వీడియో అయితే తీసిండనమాట. Thank you Manikanta. And ఇక్కడైతే మొత్తం సెట్ చేసేసినాం నేను మా అత్త. ఇట్లా ఉంటుంది చూడండి కోనేరు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం నేను చూసినప్పుడు అయితే అరే ఎక్కడికి వచ్చినాం మనము, ఎంత బాగుంది టెంపుల్, ఇంత మంచి టెంపుల్ ఇన్ని రోజులు చూడలేదా అనిపించింది. ఎందుకంటే నేను ఈ టెంపుల్ చూసింది 5 ఇయర్స్ బ్యాక్ అనమాట. అప్పటి వరకు నాకు కర్మన్ ఘాట్ ఆంజనేయ స్వామి టెంపుల్ అంటే పేరు వినుడు తప్ప ఎప్పుడు చూడలే అనమాట. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది అనమాట టెంపుల్. అండ్ గోపురం ఉంటుందండి ఈ టెంపుల్లో, ఎంత మంచిగా ఉంటుంది. అట్లే ఆ గోపురాన్ని చూస్తూ ఉండబుద్ధి అవుతుంది అనమాట, అంత బాగుంటుంది. అండ్ ఇక్కడైతే ఫస్ట్ నేను దీపాలు పెట్టిన తర్వాత మా మణికంఠ రితిష కూడా పెడుతున్నారనమాట. ఇప్పుడు నేను వీడియో తీస్తున్నా. మా రితిష నన్ను ఎంత భయపెట్టించింది తెలుసా, అక్క నీ డ్రెస్ కూడా అంటుకుంది అక్క అని చెప్పేసి భయపెట్టించింది. నా వెనకాల యాక్చువల్లీ వాటర్ ఉన్నాయి. ఆల్మోస్ట్ లాస్ట్ స్టెప్ దగ్గర మేము దీపం పెడుతున్నాం కదా, అక్కడ మంటనే లేదు, కానీ నా డ్రెస్ అంటుకుంది అని చెప్పి నాకు భయపెట్టించింది అనమాట. చాలా భయం వేసింది, అమ్మ బాబోయ్ ఇది ఎక్కడ నెగిటివ్ సైన్ అన్నట్టు అనిపించింది అనమాట. కానీ వెనకకి తిరిగి చూస్తే అసలు మంట లేదు, ఏం లేదు. ఒక్కటి కొట్టబుద్ధి అయింది మా రితిషాని, అంత క్రౌడ్లో కూడా నన్ను ఆట పట్టిస్తుంది చూడండి. అండ్ ఇక్కడైతే మేము కోనేరులో కూడా దీపాలు వదిలినాం అనమాట. ఇట్లా ఒక ప్లేట్లోనే దీపాలు పెట్టేసి వదిలినాము. దాని తర్వాత ఏమైనా ఫొటోస్ తీసుకుందామని అంటే అస్సలు కుదరలేదనమాట. అంటే క్రౌడ్ అట్లా ఉంది కదా, అందుకని చెప్పి వాళ్ళు ఫొటోస్ అవి ఇవి తీస్తుంటే మైక్లో ఆన్ చేస్తూ ఉన్నారనమాట. మీరు వెళ్తే వేరే వాళ్ళు వచ్చి పెట్టుకుంటారు కదా దీపాలు అన్నట్టు. అది కూడా కరెక్టే కదా, ఒకరు వెళ్తేనే స్పేస్ క్రియేట్ అవుతుంది, వేరే వాళ్ళకి దీపాలు పెట్టుకునే ఆపర్చునిటీ ఉంటుంది. చాలామంది ఉండే అనమాట. మా తమ్ముడు రితిషానేమో అన్నాడంట, రితిష మొహం మార్చుకొని వచ్చేస్తుంది చూడండి. ఇంక ఇక్కడ దీపాలు పెట్టడం అయితే అయిపోయింది. దర్శనానికి వెళ్ళాలన్నమాట. దర్శనంకి కూడా చాలా పెద్ద లైన్ ఉండే అనమాట, చాలానే టైం పట్టింది. ఇక్కడ చూడండి లింగం ఆకారంలో దీపాలు పెడుతుండ్రు. నాకు ఇట్లా దీపాలు పెట్టాలంటే చాలా ఇష్టం అనమాట. మేము ఎప్పుడు స్వస్తికి పెడతాము, కానీ ఒక్కసారైనా ఇట్లా లింగాకారంలో పెట్టాలి. ఇక్కడ చూడండి ఈ క్యూట్ లిటిల్ గర్ల్స్ అసలు ఎంత బాగున్నారో. వీళ్ళది ప్రోగ్రామ్ జరిగిందంట. మేము అప్పుడు కోనేరు దగ్గర ఉండే ప్రోగ్రామ్ జరిగిందంట లోపల. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు ప్రోగ్రామ్ చేస్తున్నారు అనుకున్నా నేను, వీడియో తీద్దామనేసి అనుకున్నా. బట్ వీళ్ళు జస్ట్ ఫొటోస్ దిగుతుర్రు అనమాట. ఆల్రెడీ ప్రోగ్రామ్ అయిపోయిందంట. ఇక్కడ ప్రోగ్రామ్ చూసే వాళ్ళకి చైర్స్ అదంతా అరేంజ్ చేసిండ్రు అనమాట గుడి లోపల. చాలా అంటే చాలా బాగుండే అండి గుడి. ఆ రోజైతే మస్తు అనిపించింది నాకు. ఇక్కడ చూడండి కోనేరు దగ్గర అంతమంది ఉన్నారా, మళ్ళీ గుడి లోపల ఇంతమంది ఉన్నారనమాట. ఇక్కడ దీపాలు అమ్ముతున్నారు, 100 రూపీస్ అంట అది మొత్తము. గుడి లోపల పెట్టేవాళ్ళు గుడి లోపల పెడుతున్నారు, బయట కోనేరు దగ్గర పెట్టేవాళ్ళు అక్కడ పెడుతున్నారు అనమాట. మొత్తానికి గుడి అయితే ఫుల్ ఫుల్ ఉంది. దర్శనానికి కూడా చాలానే టైం పట్టింది. లేకపోతే ఎవ్రీ టైమ్ ఈ టెంపుల్కి వస్తే ఇక్కడ నించొని ఫొటోస్ దిగుతుండే అనమాట. జర ఖాళీ ఉంటుంది, మంచిగా వస్తాయి ఫొటోస్ కూడా, చాలా బాగా వస్తాయి. అప్పుడు నేను మా తమ్ముడు దిగినుండే. ఇంకా బయటికి వచ్చేసినాం అనమాట.
చాలా
పబ్లిక్ వస్తున్నారని చెప్పి బయట ట్రాఫిక్ కూడా చాలా ఉందన్నమాట. ఇంక ఇక్కడ నుంచి ఎట్లా వెళ్తామో బయటికి అని అనుకున్నాం, కానీ జల్దీ ఇంటికి వెళ్ళిపోయినాం అనమాట. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని. Thank you for watching.